ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జూలై 30, 31 ఈ తేదీలలో రహస్యంగా మీ జీవితంలో జరగబోయేది ఇదే. కుంభరాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన ఘటం ఆవిష్కృతం కాబోతుంది. జూలై 30, 31 మీ జీవిత గమమే మారబోతుందండి. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలు చూసి, ఆ మార్పును గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్ట నష్టాలు, సమస్యలు, కన్నీళ్ళు, అవమానాలు అన్నీ చీకటిని చీల్చుకుంటూ ఒక దైవశక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది, మీకు రక్షణగా నిలవబోతుంది. అవునండి, ఈ మాటలు అక్షరాల సత్యం. మీరు ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా సరే, మానసిక ఒక ఒత్తిడిలో ఉన్నా సరే, దయచేసి మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులు పక్కన పెట్టి అలా ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చుని అలా ఈ వీడియోలో చెప్పబోయే ఈ విషయాన్ని మీరు మీ మనసు లోతుల్లోకి ఇంకిపోయే విధంగా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకుపోయే సత్యం మీ గుండె తలుపుడు తడుతుంది, మీ ఆత్మను మేలుకొలుపుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటు వేస్తుంది. ఈ పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం అత్యంత స్పష్టంగా విపులంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారం దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము, మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పు ఏంటి అనేది మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. కాబట్టి మీ ఇంటికి ప్రతిరోజు, ముఖ్యంగా గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తున్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో, అసలు ప్రత్యేకంగా మీ ఇంటికే ఎందుకు వస్తున్నారు? మీకు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఆనందంతో పొంగిపోతారండి. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిశ్చయాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలు పాలు చేసుకున్నామని మీరే తీవ్రంగా బాధపడతారు కూడా. మీ మీద తన కరుణ కటాక్షాలను వరిస్తూనే ఉంది, కానీ దానిని మీరు గమనించలేకపోతున్నారు, గ్రహించలేకపోయారు. మీ సమస్యలకు మీరే కారణమవుతున్నారు. మానసికంగా కూడా ఎన్నో నలిగిపోతూ ఉన్నామని మీకే స్పష్టంగా అర్థమవుతుంది కూడా. ఆ పరమసత్యం తెలిసిన క్షణంలోనే మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు అనేవి ఆగకుండా ప్రవహిస్తాయండి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది కూడా. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా లేడు అని, మీ మీదనే ఎందుకు ఇంత పగబట్టాడు అని మీరు ఆ భగవంతుని కూడా తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా మీ జీవితంలో చాలా ఉన్నాయి. కానీ మీ ఆవేదనను, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాతే మీరే మోకాల మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారండి, క్షమించమని వేడుకుంటారు.
ఈ కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. వీరు సహజంగానే ఎంతో తేజస్సుతో ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతూ ఉంటారు. వీరి నడవడికలో ఒక ఓహోతనం, మాటల్లో ఒక అధికారం స్పష్టంగా మనకి కనిపిస్తాయి. చిన్నప్పటి నుండి జీవితంలో ఎన్నో వీళ్ళ జీవితంలో ఎత్తు ఫలాలను చూస్తారండి. కానీ ప్రతి అనుభవాన్ని ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకు సాగుతారు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడవేసి అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారండి. పడి లేవడం, మళ్ళీ పడి తిరిగి లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఈ అనుభవాలే వారిని రాటు తేలిన వజ్రంలా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురే ఎలాంటి కష్ట నష్టాన్ని అయినా సరే తట్టుకునే శక్తిని ఇస్తాయి. వీరి జీవితంలో కష్టానికి అదృష్టానికి ఒక విచిత్రమైన సంబంధం ఉంటుందండి. ఒకవైపు కష్టాలు పలకరిస్తున్నప్పుడు మరొక వైపు అదృష్టం కూడా వీరి వెంటే నడుస్తుంది. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సహాయంతో అద్భుతంగా బయటపడతారు. ఈ కుంభరాశి వారు ఏంటంటే ధైర్యం ఎక్కువండి. ఈ రాశివారు తాము ఉన్న చోట ఒక రాజులాగా బతకాలని కోరుకుంటారు. నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతో వచ్చిన వరమని చెప్పవచ్చు. 10 మందిలో ఉన్నా సరే ప్రత్యేకంగా కనిపించే విధంగా తపన అనేది వీరికి ఉంటుంది. అందరినీ నడిపించాలని ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటాయి. రాజకీయాలు, వ్యాపార రంగంలో వీరు ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఒక సంస్థలో ఉద్యోగంగా చేరిన అతి తక్కువ కాలంలోనే తమ ప్రతిభతో టీం లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి ఎదుగుతారు కూడా. వీరి కింద పనిచేసే వారిని కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారండి. ఏదైనా సరే ఒక సమస్య వస్తే పక్కకు తప్పుకోవడం వీరికి తెలియని పని. ఆ సమస్యను పరిష్కరించి బాధ్యతను తమ భుజాల మీద వేసుకుంటారండి. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, కార్యాలయంలో కానీ అందరూ కూడా వీరిపైన ఆధారపడుతూ ఉంటారండి. ఇక వీరి మాటకు తిరుగు అనేది ఉండదండి. క్రమశిక్షణ విషయంలో మాత్రం వీరు అస్సలు రాజీ పడరండి. సమయపాలన, ఆరోగ్యం సంరక్షణ, తాము చేసే పనిలో నాణ్యత వంటి విషయాలకు కూడా అధికంగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కూడా. ఈ లక్ష్యాలే వీరిని విజయానికి మరింత దగ్గర చేస్తూ ఉంటాయి కూడా. పాపం గత 2-3 సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వీరి యొక్క జీవన శైలి ఎంతో పద్ధతిగా, ప్రణాళికబద్ధంగా ఉంటుంది. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలని ఒక తపనండి ఒక్కసారి వీరిని మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది కూడా. విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో కూడా గడిపే అమూల్యమైన సమయాన్ని కూడా వీళ్ళు కోల్పోతారండి. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్తను వహించడం చాలా అవసరమండి.
అలానే సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం, గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా ఆశిస్తారు కూడా. వీరికి ఆత్మ అభిమానం చాలా సున్నితమైందండి. ఎవరైనా సరే వీరి ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే విధంగా మాట్లాడినా, ప్రవర్తించినా అసలు సహించలేరు. ఎలాంటి వారైనా సరే వీరి జీవితంలో నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి కూడా వెనుకాడారు కూడా. ఆర్థిక విషయాలలో మీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు కూడా. డబ్బును ఎలా సంపాదించాలో, దాన్ని ఎలా కాపాడుకోవాలో వీరికి బాగా తెలుసు కూడా. అయితే ఒక్కసారి ఇతరులను వీరు గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిక్కులు పడే అవకాశాలు కూడా వీళ్ళకి ఉంటాయండి. అందుకే నిర్ణయాలు తీసుకున్నాక బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దురదృష్టవశాత్తు సొంత వాళ్ళే వదిలివేసిన బాధ్యతలు కూడా వీరి మీదే వేసుకుని, అంటే వీరి మీద వీళ్ళు తీసుకుని వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరికి ఆ సొంత వాళ్ళ వల్లే మాటలు పడవలసిన పరిస్థితి కూడా వీరికి వస్తూ ఉంటుంది. కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎంతో మానసిక వేదనకు కూడా గురయ్యారండి. అలానే ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి, తీవ్రంగా విసిగిపోతూ ఉంటారు. ఈ కుంభరాశిలో ఉండే మరొక ప్రధానమైన లక్షణం అండి లౌక్యమండి. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయి వీరికి బాగా తెలుసు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో ఎంతటి కష్టమైన పనైనా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమిని మాత్రం అస్సలు అంగీకరించే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదండి. విజయం సాధించేంత వరకు నిద్రపోరు కూడా. ఏ పని మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరి అంటే వీళ్ళ జీవితంలో ఉండదండి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు అంటే దాన్ని చేరుకునే వరకు నిద్రపోరు. వారి దృష్టి మార్చడం ఎవరు సాధ్యం కాని పని. ఈ పట్టుదలే వారిని సామాన్యుల నుండి కూడా అసామాన్యులుగా మారుస్తుందండి. బాగా మొండి పట్టుదల గలవారంట. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువేనండి. కోపం వచ్చింది అనుకోండి, ఇంకా ఒక ప్రళయమైన చెప్పుకోవచ్చు. వీరికి కోపం వస్తే ఆపడం కష్టం. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా అనేక సార్లు వీరు నష్టపోతారండి. కోపాన్ని కనుక అదుపులో ఉంచుకుంటే వీరికి ఇక తిరుగు అనేది ఉండదండి. ఇతరుల బాధ్యతలను, కష్టాలను తమవిగా భావించి నెత్తిన వేసుకుంటారండి. అలానే సహాయం చేయాలనే మంచి మనసుతో అలా చేసినా చివరికి ఆ బరువు మొయ్యలేక చాలా కాలం కూడా బాధపడవలసి వస్తుంది. అభిమానం వేరండి, దురభిమానం గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. సహాయం అనేది చేయవచ్చు, మన దగ్గర లేకపోయినా సరే పక్కన వాళ్ళ దగ్గర అప్పు చేసేలా సహాయం చేయడం అది మూర్ఖత్వం. సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఉంటుంది. వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటాయండి. అనవసరమైన విషయాలలో తలదూర్చుతారు. కానీ ఎక్కడైనా సరే అన్యాయం జరుగుతూ ఉంటే గనక ఈ కుంభరాశి వారు అంటే సహించలేరండి, గర్జిస్తారు. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరినీ అంటే ఆకట్టుకునే విధంగా ఉంటుంది. వీరిలో దానగుణం సహజంగానే ఉంటుందండి. కష్టాలు ఉన్న వారిని చూస్తే వీరి హృదయం ఏంటంటే చలించిపోతుంది. తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తారు. ఈ గుణం వల్ల ఎంతోమంది వీరిని అంటే ఎంతోమంది వల్ల దీవెనలు కూడా పొందుతూ ఉంటారండి.
స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారండి. కానీ ఎవరైనా సరే నమ్మకం ద్రోహం చేస్తే వారిని అప్పటికే క్షమించలేరు. జీవితంలోని ప్రతి దశలోనూ గెలవాలనే తపన, ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకుని వెళ్తారండి. ఈ కుంభరాశి వారు ఏంటంటే అపజయాలు ఎదురైతే వాటిని పాఠాలుగా స్వీకరించి అంటే రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నిస్తారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ కుంభరాశి వారు విజయానికి కేరా ప్రదర్శన చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదండి. పాపం ఈ కుంభరాశి వారికి ఏంటంటే జీవితంలో కష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఎన్ని రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులే. కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. ఈ కుంభరాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పించిన పాఠాలే అని మనం చెప్పుకోవచ్చు కూడా. చిన్న వయసు నుంచి డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు, పరిస్థితులు సృష్టించేటువంటి బాధలు కొన్ని అయితే వీరి నమ్మిన మనుషులు సృష్టించేటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు కావచ్చు, మీ గుండెకు బలంగా తగిలాయి. ఎంతగా అంటే నలుగురిలో తలదించుకునే పరిస్థితి అనేది ఏర్పడిందండి. మీ ఆత్మవిశ్వాసం సన్నగిలింది. ఇలాంటివి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకు ఇక ఎవరు లేరు, నా కష్టానికి బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అని తీవ్రంగా మదనపడ్డారు కూడండి. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిలిందని కూడా చెప్పవచ్చు. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరిని అన్యాయం చేయలేదే, ఎవరికి నేను ఏ అన్యాయం చేయలేదు అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో అనేకం. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదనను చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే పదే పదే రహస్యంగా ఒక సూక్ష్మ రూపంలో తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాస వాసుడైన పరమేశ్వరుడు. అవునండి, సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాన్ని చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాన్ని, మీరు చూపిస్తున్న సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వీడని మానవత్వానికి, నిజాయితీకి, ధర్మానికి ఆ త్రినేత్రుడు మహాదేవుడు మెచ్చుకున్నాడండి. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అద్భుతకరమైన రక్షణగా, అవసరంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలో మీ ఇంటికి వస్తున్నాడండి ఆ మహాదేవుడు. మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాల నుంచి ప్రాణానికమైన గండాల త్రుట్టిలో తప్పిపోతున్నాయి. ఒక్కసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి మీరు చూసుకోండి. మీరు ఎదుర్కోబోయే భయంకరమైన సమస్య నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాలా చక్కగా బయటపడవేశాడు.
దైవం నిర్ణయం లేనిది ఏది కూడా జరగదు. కాబట్టి ఒక ప్రమాదం జరగబోయే ముందు మీకు ఆ ప్రయాణం రద్దు కూడా అవడం జరిగింది. ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి యొక్క నిజ రూపం కూడా బయటపడే వంటివి. ఆయన లేకుంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా నిబ్బరంగా ఉండేవారు కాదండి. అలానే ఈ మధ్యకాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఆగిపోయి ఉన్న ప్రతి పనిలో నెమ్మదిగా పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ పరమేశ్వరుడే, ఆ పరమేశ్వరుడి యొక్క కృప కటాక్షాలేనండి. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకు అంటే దైవం ఎప్పుడు కూడా తన రూపంలో మనకు ముందుకు రాదు. నాలాంటి వారి రూపంలో లేదా ఏదో ఒక శుభ సంకేత రూపంలో, ఒక మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. గమనించుకోండి. మీ జీవితంలో పాతుకుపోయి ఉన్న సమస్యల నుంచి ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ పరమేశ్వరుని పూర్తిగా నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలండి. ఎందుకంటే కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు, ఆత్మకారుడు అయిన శివుడు పరమాత్మ స్వరూపుడు. అందుకే మీకు శివుడికి ఒక విడతీరాని బంధం ఉందండి. ఈ కుంభరాశి వారు సహజంగానే శివభక్తులే ఉన్నారు. వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివతత్వానికి చాలా దగ్గరగా ఉంటుందండి. అందుకే ఆ పరమేశ్వరుడి మిమ్మల్ని తన బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలి అంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించుకోండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఏదో ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ పరిమితమైన ఈబూది వాసన రావడం, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, కర్పూర వాసన రావడం కానీ, మల్లెపూల వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవి ఏమి మీ భ్రమ అయితే కాదండి, సాక్షాత్తు ఆ శివయ్యే మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి ఇవి స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలు కానీ ఖరీదైన యాగాలు హోములు కోరుకోవడం లేదండి. కేవలం మీ భక్తిని, మీ నమ్మకాన్ని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీ కంటి నుండి జారే ఒక భక్తి బాష్పం ఆయనకు కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న మహాదేవుడి పటానికి నమస్కరించుకుని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని గనక మీకు వీలైనన్ని సార్లు అండి, కనీసం 108 సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోనే అనవసరమైన భయాలు కానీ దీర్ఘకాలిక ఆందోళనలో తొలగిపోయే ఒక తెలియని ధైర్యం, విశ్వాసం పెరిగి మీలో కలుగుతుంది.
అలాగే ప్రతి సోమవారం రోజు లేదా శనివారం అంటే వచ్చే ప్రదోష కాలంలో కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకుని మీ చేతులతో స్వయంగా అభిషేకం చేయించండి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు కానీ శ్రావణ శనివారాల రోజులు కానీ మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజండి శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యకు అంటే మంచినీళ్ళతో అభిషేకం చేయించండి. అలానే బిల్వ పత్రాలతో కనుక బిల్వ దళాలను సరే సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను బాధలను ఆ స్వామివారి యొక్క పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడండి. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ప్రతి వేదనను ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటివి జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే ఒక క్షణం ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ్ అని తలుచుకుంటే చాలని. మీకు ఎటువంటి సమస్యలో ఉన్నా ఒక్కసారి ఆయన తలుచుకుంటే చాలండి. మీకు తెలియకుండానే మీలో ఒక అంటే మంచి ఆలోచన, గొప్ప ఆలోచన వస్తుంది. ఒక మంచి మార్గం కనిపిస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే కొన్ని గొప్ప గొప్ప ఆలోచనలు ఆ పరమేశ్వరుడు యొక్క సంకేతాలుగా భావించండి. మీరు మరొక ముఖ్యమైన విషయం అండి గుర్తుంచుకోవాలి. పరమేశ్వరుడి ఆశీస్సులతో పాటుగా మీకు అండగా నిలిచి మరొక మహాశక్తి ఉందండి. ఆ శక్తి మీ ఇంట్లో కులదేవతే. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వారు మర్చిపోకండి. కులదేవత అంటే మీ వంశాన్ని కాపాడే తల్లండి. కులదైవాన్ని మర్చిపోవడం అనే పొరపాటు చేయకండి. మీ మూలాలను కాపాడే శక్తి మీకు కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తెలుసుకోండి. వెంటనే మీ పెద్దవాడిని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటో కానీ మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ప్రతిరోజు దీపారాధన చేసుకోండి. ఒకవేళ కుదరకపోతే ఆ దైవాన్ని స్మరించుకున్నా చాలండి. ఆ తర్వాత శక్తి మరింత ఉత్తేజం అయ్యి మీకు చాలా మేలు అనేది జరుగుతుంది. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, దుష్ట శక్తులు మీరు దరిదాపుల్లో కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే, వారికి ఎదురు తిరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అఖండ విజయం సాధిస్తారండి. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ చేతిలో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. వచ్చిన డబ్బును వచ్చినట్టుగా పోకుండా సరైన మార్గంలో ఖర్చు మీకు ఆస్తి రూపంలో మిగులుతుంది. లక్షలు కాదండి, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించుకోగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయండి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది.
అన్నిటికంటే ముఖ్యం మన ఆరోగ్యం, మనశ్శాంతి, ప్రశాంతత అండి. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోతాయి. అందరు కూడా సంతోషంగా ఆరోగ్యం ఉంటారు కూడా. ఇక ఈ శ్రావణ మాసం నుంచి మీరు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుణ్ణి ప్రతి క్షణం మీరు స్మరించుకున్నా చాలండి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ సంసార జీవితం ఆనందమవుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారండి, హుద్దులోకి వస్తారు. ఆ పరమేశ్వరుడు మీ మనసులో ఉన్న నిలుపుకొని ప్రతి పని ప్రారంభించండి. ప్రతి పని మీరు చేసే ముందుగా ఒక్కసారి ఆయన స్మరించుకోండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ రెండు మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. కుంభరాశి వారు ఆ మహాదేవుడు మిమ్మల్ని పాపాల కర్మ ఫలాల్ని, గ్రహ దోషాలను అన్నింటినీ కూడా తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసిందల్లా భక్తితో, నమ్మకంతో ఆయన మీరు స్మరించుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, రాజకీయమైనా సరే, అందులో మీరు మంచిగా అంటే మంచి పొజిషన్లోకి వస్తారు. ఆ పరమ సత్యాన్ని మీరు తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన దైవానికి మేము ఏమీ చేయలేకపోయామా అని బాధపడతారు. కానీ ఇప్పుడైనా సరే ఆ సత్యాన్ని గ్రహించారు. కాబట్టి ఇకపై మీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుందండి. అలాగే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ తర్వాత మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే గనక ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లిని అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. కులదేవత మరవడం అంటేనే చెట్టుకు వేరు లేకుండా నీళ్లు పోయడం లాంటిది. కాబట్టి పరమశివుడితో పాటు మీ కులదైవం యొక్క ఫోటోను మీ పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవడం వల్ల కులదైవం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుందండి. మీకున్నటువంటి కష్ట నష్టాలు, బాధలు, సమస్యలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలు కూడా పటాపంచులు అయిపోతాయి. అర్థమైంది కదండి కుంభరాశి వారు, మీకు జరగబోయే అసలైన అద్భుతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.